Devara సినిమా మొదటి వారంలోనే లాభాల్లోకి వెళ్ళిపోయిందని మనం ఇంతకు ముందే ఓ వీడియోలో చెప్పుకున్నాం కదా. Devara సినిమాకు మొదటి వారంలోనే ఏకంగా నూట తొంభై తొమ్మిది కోట్ల నలభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఈ టార్గెట్ను మొదటి వారంలోనే Devara సినిమా దాటేసింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో పదిహేను కోట్ల నలభై మూడు లక్షల రూపాయల లాభం కూడా మొదటి వారంలోనే వచ్చేసిందన్నమాట. ఇది ఏడు రోజుల్లో వచ్చిన కలెక్షన్ల లెక్క కథ. మరి ఈ సినిమా రిలీజ్ అయ్యే నిన్నటికి తొమ్మిది రోజులు పూర్తయింది కదా. మరి ఎనిమిదో రోజు ఈ సినిమాకు ఎంత వచ్చింది, తొమ్మిదో రోజు ఈ సినిమాకు ఎంత వచ్చింది, మొత్తం తొమ్మిది రోజుల్లో ఈ సినిమాకు ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్లు ఎంత? అదే సమయంలో మొదటి వారం రోజుల నాటికి ఐదు ఏరియాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మరి తొమ్మిదో రోజు నాటికి పరిస్థితి ఏంటి? ఫైనల్గా ఈ సినిమాకు అసలు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఎనిమిదో రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయనేది చూద్దాం. Devara సినిమాకు ఎనిమిదో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల రెండు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి Devara సినిమాకు ఎనిమిదో రోజు నాడు అక్షరాల నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇది ఎనిమిదో రోజు నాడు Devara సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్క. ఇక తొమ్మిదో రోజు మాత్రం Devara సినిమాకు కలెక్షన్లు అమాంతం పెరిగాయి. శనివారం కాబట్టి, వీకెండ్ కాబట్టి కలెక్షన్లు పుంజుకున్నాయి. Devara సినిమాకు తొమ్మిదో రోజు నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తమిళనాడు, కర్ణాటక, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి Devara సినిమాకు ప్రపంచవ్యాప్తంగా తొమ్మిదో రోజు నాడు అక్షరాల ఆరు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇది తొమ్మిదో రోజు నాడు Devara సినిమా కలెక్షన్ల కథ. ఇక ఏరియాల వారీగా Devara సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయనేది కూడా చూద్దాం. Devara సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం తొమ్మిది రోజుల్లో యాభై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సిడర్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో ఇరవై నాలుగు కోట్ల పదహారు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో Devara సినిమాకు తొమ్మిది రోజుల్లో కలిపి పదమూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా, తూర్పుగోదావరి జిల్లాలో ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు, గుంటూరులో పదకొండు కోట్ల పదమూడు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఏడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు, నెల్లూరులో ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి Devara సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో అక్షరాల నూట ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను రెండు తెలుగు రాష్ట్రాల్లోనే Devara సినిమాకు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి Devara సినిమాకు సోలోగా హోల్సేల్గా నూట పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలకు ప్రముఖ నిర్మాత నాగవంశీ గారు కొనుగోలు చేశారు. అంటే ఆయన పెట్టిన పెట్టుబడి ఇప్పటికే తిరిగి రావడమే కాకుండా అదనంగా పదహారు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల లాభం కూడా నిర్మాత నాగవంశీ గారికి వచ్చేసింది. ఈ లాంగ్ రన్లో దసరా సీజన్లో నాగవంశీ గారికి కనీసం నలభై కోట్ల నుంచి యాభై కోట్ల వరకు లాభాలు రావడం పక్కా. ఇక ఇతర రాష్ట్రాల్లో Devara సినిమా కలెక్షన్ల గురించి కూడా చెప్పుకుందాం. కర్ణాటకలో Devara సినిమాకు తొమ్మిది రోజుల్లో కలిపి పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, తమిళనాడులో ఈ సినిమాకు మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. కేరళలో ఈ సినిమాకు ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి Devara సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో అక్షరాల ఇరవై ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు అక్షరాల ముప్పై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా Devara సినిమాకు అక్షరాల రెండు వందల పది కోట్ల అరవై ఒక లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. కమర్షియల్గా ఈ సినిమా హిట్ అవ్వాలంటే అక్షరాల నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఈ టార్గెట్ను Devara సినిమా ఎప్పుడో దాటేసింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో అక్షరాల ఇరవై ఆరు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇది Devara సినిమా తొమ్మిది రోజుల కలెక్షన్ల లెక్క. ఇక అసలు విషయానికి వస్తే ఈ సినిమా ఇప్పటికే కమర్షియల్ హిట్ అయినా ఓ ఐదు ఏరియాలో మాత్రం ఇంకా నష్టాల్లోనే ఉందని, లాభాల్లోకి ఇంకా వెళ్ళలేదని వారం రోజుల కలెక్షన్ వీడియోలో గతంలో చెప్పుకున్నాం కదా. పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి మొన్నటికే వెళ్ళలేదు. తొమ్మిది రోజు వచ్చే కలెక్షన్లతో అయినా ఈ సినిమా ఏదైనా ఏరియాలో లాభాల్లోకి వెళ్ళిందా లేదా అన్నది ఇప్పుడు చెక్ చేద్దాం. Devara సినిమాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే మొత్తం తొమ్మిది రోజుల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తొమ్మిది రోజు వచ్చిన కలెక్షన్లతో Devara సినిమా పశ్చిమ గోదావరి జిల్లాలో లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొత్తం తొమ్మిది రోజుల్లో కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా అన్ని ఏరియాల్లో లాభాల్లోకి వెళ్ళిపోయినట్టే లెక్క. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా క్లీన్ హిట్ సాధించినట్టే లెక్క. ఇక మిగిలిన ప్రాంతాల్లో కూడా చెక్ చేస్తే కర్ణాటకలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదహారు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే కర్ణాటకలో మొత్తం తొమ్మిది రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల పదిహేను కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఈ సినిమా కర్ణాటకలో లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ముప్పై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. మరో రెండు మూడు రోజుల్లో కర్ణాటకలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళటం పక్కా. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తమిళనాడులో Devara సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తమిళనాడులో ఇంకా ఈ సినిమాకు రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఈ పదో తారీఖు నాడు దసరా సందర్భంగా తమిళనాడులో రజనీకాంత్ గారి వేటయాన్ సినిమా రాబోతుంది. అంటే ఇంకా ఐదు రోజులే దేవర సినిమాకు తమిళనాడులో టైం ఉందన్నమాట. ఈలోపు దేవర సినిమాకు ఎంత వస్తే అంతే. వేటయాన్ సినిమా తర్వాత మాత్రం దేవర సినిమాకు తమిళనాడులో అసలు ఛాన్స్ ఏమి ఉండదు. ఈ ఐదు రోజుల్లో కూడా దేవర సినిమాకు తమిళనాడులో అతి కష్టం మీద ఇరవై ఐదు లక్షల వరకు కలెక్షన్లు రావచ్చేమో, అంతే. అంతకు మించి అయితే తమిళనాడులో ఈ సినిమాకు కలెక్షన్ రావడం అసాధ్యం. సో ఎలా చూసుకున్నా కూడా తమిళనాడులో దేవర సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నష్టపోవడం పక్కా. ఇక కేరళ రాష్ట్రం సంగతిని కూడా చూద్దాం. కేరళలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి మరీ కొనుగోలు చేశారు. అయితే ఈ సినిమాకు మొత్తం తొమ్మిది రోజుల్లో కేరళ రాష్ట్రంలో అక్షరాల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఇంకా పన్నెండు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు కేరళలో రావాల్సి ఉంటుంది. దేవర సినిమాకు ఇంకా లాంగ్ రన్ ఉంది కాబట్టి అతి కష్టం మీద అయినా కేరళలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే మొదటి వారం రోజుల్లో నష్టాల్లో ఉన్న ఐదు ఏరియాల్లో రెండు ఏరియాల్లో అంటే కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. తమిళనాడులో మాత్రం ఈ సినిమాకు కనీసం కోటిన్నర రూపాయల వరకు నష్టాన్ని చవిచూడడానికి డిస్ట్రిబ్యూటర్లు సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇది దేవ సినిమా తొమ్మిది రోజుల కలెక్షన్ల లెక్కలు. ఇక మరో టాపిక్ గురించి చెప్పుకుందాం. దేవర సినిమా మొత్తం తొమ్మిది రోజుల్లో నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను రాబట్టిందని మనం చెప్పుకున్నాం కదా. మరి ఈ సినిమాకు లాంగ్ రన్లో అసలు ఎన్ని కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్నది చెప్పుకుందాం. Jr ntr గారి కెరీర్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్లు ఉండవచ్చు కాక, ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లు ఉండవచ్చు కాక, మరెన్నో ఫ్లాప్ సినిమాలు, అటర్ ఫ్లాప్ సినిమాలు కూడా ఉండొచ్చు కాక, కానీ వంద కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటిన సినిమాలు మాత్రం మూడంటే మూడే ఉన్నాయి. జైలవకుశ సినిమా, జనతా గ్యారేజ్ సినిమా, అరవింద సమేత సినిమా. ఈ మూడు సినిమాలు మాత్రమే వంద కోట్ల గ్రాస్ మార్కును ఇప్పటి వరకు దాటేశాయి. తాజాగా దేవర సినిమా కూడా ఈ లిస్టులోకి చేరిపోయింది. దేవర సినిమా అయితే ఇప్పటికే నాలుగు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటేసింది. ntr కెరీర్లో ఇదే హైయెస్ట్ గ్రాసర్ అన్నమాట. మరి ఈ దేవర సినిమా కలెక్షన్ల మార్కు ఎంతవరకు చేరి ఆగిపోతుందో అన్నదే ఇప్పుడు ntr అభిమానులను వేధిస్తున్న ప్రశ్న. నా అంచనా ఏమిటంటే ప్రస్తుతం దేవర సినిమాకు ప్రతిరోజు పది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. అది కూడా దసరా సెలవులు కాబట్టి. ఇక దసరా పండుగ టైంలో ఈ గ్రాస్ ఇంకాస్త పెరిగే ఛాన్సే ఎక్కువగా ఉంది. ఎందుకంటే దసరాకు రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలు కూడా ఏమీ లేవు కాబట్టి. గోపిచంద్, శ్రీను వైట్ల కాంబినేషన్లో విశ్వం అనే సినిమా రాబోతుంది. దాంతోపాటుగా సుహాస్ హీరోగా నటించిన జనక అయితే గనక సినిమా రాబోతుంది. సుధీర్ బాబు మా నాన్న సూపర్ హీరో సినిమా కూడా రాబోతుంది. వీటితో పాటుగా రజనీకాంత్ గారి వేటయ్యన్ సినిమా కూడా తెలుగు డబ్బింగ్ వర్షన్ ఇక్కడ రిలీజ్ అవుతోంది. వీటిల్లో రజనీకాంత్ సినిమా కనుక బాగుంటే దేవర సినిమా కలెక్షన్లో కాస్త దెబ్బ పడుతుంది. లేదంటే మాత్రం దేవర సినిమాకు కాస్తో కూస్తో దసరా సీజన్లో కూడా మంచి కలెక్షన్లు వస్తాయి. సో ఆ తర్వాత కూడా లాంగ్ రన్లో వచ్చే మొత్తం కలెక్షన్లో కలుపుకుంటే Devara సినిమాకు ఫైనల్గా ఐదు వందల యాభై కోట్ల రూపాయల లోపు గ్రాస్ మార్కు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడాలి మరి ఈ Devara సినిమా కలెక్షన్లు ఎంతవరకు రీచ్ అవుతాయో అన్నది. నా అంచనా నిజం అవుతుందో లేదో అన్నది చూడాలి. ఇదండి Devara సినిమా తొమ్మిది రోజుల కలెక్షన్ల లెక్క. అలాగే ఈ సినిమాకు ఫైనల్గా ఎన్ని కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయి అన్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.